Hello అందరికీ, రవ్వ లడ్లు ఈ విధంగా ప్రిపేర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. కొబ్బరిని మిక్సీలో వేసుకుని ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకుని దాన్ని స్టవ్ మీద బాండి పెట్టుకుని దానిలో వేసుకుని ఈ విధంగా వేయించుకోవాలి. వేయించుకున్న కొబ్బరిని ఒక వెడల్పాటి ప్లేట్లో తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో స్పూన్ల నెయ్యి వేసుకుని నెయ్యి వేడైన తర్వాత రవ్వ వేసుకుని వేయించుకోవాలి. అడుగు నుంచి కలుపుకుంటూ వేయించుకోవాలి, లేకపోతే అడుగున మాడిపోతూ ఉంటుంది. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోవాలి. నేను కేజీ రవ్వతో చేస్తున్నాను. రవ్వకి నేను 3 కొబ్బరి చిప్పలు చిన్న సైజువి వేసుకున్నాను. విధంగా వేగిన తర్వాత కొబ్బరి వేసుకున్న ప్లేట్లో వేసుకుని వేడిగా ఉన్నప్పుడే పంచదార కూడా వేసుకోవాలి. కేజీ రవ్వకి కేజీ పంచదార తీసుకోవాలి. ఇప్పుడు కొబ్బరి, రవ్వ, పంచదార మొత్తం కలిసే వరకు కలుపుకోవాలి. దానిలోనే కొంచెం యాలకుల పొడి కూడా వేసుకుని కలుపుకోవాలి. మొత్తం కలిసిన తర్వాత కొద్ది కొద్దిగా పాలు పోసుకుంటూ ఈ విధంగా నిదానంగా కలుపుకోవాలి. 2 స్పూన్ల నెయ్యి వేసుకుని జీడిపప్పు కిస్మిస్ వేయించుకుని నెయ్యితో సహా రవ్వలో వేసుకుని కలుపుకోవాలి. కేజీ రవ్వకు 250 ml పాలు పడతాయి. మొత్తం కలుపుకుని ఈ విధంగా లడ్డూలాగా చేసుకోవాలి. అంతే. Thank you for watching.